Romeo And Juliet భాగం 2. ప్రేమ ఒక్కసారి పుడితే అది పేరడగదు, వంశం చూడదు, శత్రుత్వాన్ని గుర్తించదు. కాని ప్రేమ పుట్టిన తర్వాత ఆ ప్రేమ ఎవరిని ప్రేమించిందో తెలిసిన క్షణమే అది ఆశీర్వాదమవుతుందా లేదా శాపమవుతుందా అనేది కాలమే నిర్ణయిస్తుంది. వెరోనా నగరంలో ఈ రాత్రి రెండు శత్రువంశాల మధ్య ఒక చిన్న చూపు, ఒక చిన్న స్పర్శ, ఒక పెద్ద విధిని మొదలుపెట్టబోతోంది. ఇది ప్రేమ కథ కాదు, ఇది విధి కథ. వెరోనా వీధుల్లో ఒక ఉదయం వయస్సు పెరిగిన కాపులెట్ నెమ్మదిగా నడుస్తూ తన పక్కనే నడుస్తున్న యువకుడిని చూశాడు. అతని పేరు ప్యారిస్. గౌరవం, సంపద, స్థానం అన్నీ ఉన్న యువకుడు. ప్యారిస్ ధైర్యంగా తన మనసులోని మాట చెప్పాడు. మీ కుమార్తె జూలియట్ని వివాహం చేసుకోవాలని నా కోరిక. కాపులెట్ కొద్దిసేపు మౌనంగా ఉన్నాడు. తరువాత ప్రశాంతంగా అన్నాడు, ఆమె ఇంకా చిన్నది. ఈ ప్రపంచాన్ని ఇంకా పూర్తిగా చూడలేదు. ఆమె మనసు ఒప్పుకుంటేనే నా మాటకు విలువ ఉంటుంది. అదొక తండ్రి మాట, అధికారం కాదు, ఆప్యాయత. ఆ రాత్రి తన ఇంట్లో విందు ఉందని, నగరంలోని ముఖ్యులందరినీ ఆహ్వానించమని కాపులెట్ తన సేవకుడికి చెప్పాడు. కాని ఆ సేవకుడికి ఒక సమస్య ఉంది. అతనికి చదవడం రాదు. ఆహ్వానపత్రం చేతిలో పెట్టుకుని ఇంత పెద్ద పని నాకేంటి అనుకుంటూ వీధుల్లో తిరుగుతున్నాడు. అక్కడే అతనికి ఇద్దరు యువకులు కనిపించారు. ఒకడు నిశ్శబ్దంగా, బాధలో మునిగిపోయిన కళ్లతో, ఇతనే రోమియో. మరొకడు స్నేహంగా, ధైర్యంగా మాట్లాడే యువకుడు. అతను బెన్వోలియో. సేవకుడు రోమియోని చూసి అడిగాడు, నీకు చదవడం వచ్చా? రోమియో ఆ పత్రాన్ని చదివాడు. విందు విషయం తెలిసింది. సేవకుడు ఆనందంగా చెప్పాడు, మీరు మాంటేగ్యూలు కాకపోతే మా ఇంటికి రండి. అతను వెళ్ళిపోయిన తర్వాత బెన్వోలియో రోమియో వైపు చూశాడు. ఈ విందుకు వెళ్దాం. నీ మనసు ఇంకా ఆ ప్రేమలోనే చిక్కుకుపోయింది. కొత్త ముఖాలు, కొత్త చూపులు, కొత్త అనుభూతులు ముందుకు నడిపించవచ్చు. రోమియో లోపల ఏదో భయం. కాని ఆ భయంతోనే ముందుకు అడుగువేశాడు. ఇదే సమయంలో కాపులెట్టింట్లో జూలియట్ తన తల్లి ముందు నిలబడి ఉంది. పక్కన ఆమెను పెంచిన నర్స్. మాటలు ఆపకుండా జూలియట్ చిన్నప్పటి కథలు, ఆమె మొదటి నడక, ఆమె మొదటి మాట అన్నీ నవ్వులతో చెప్పింది. కాని తల్లి ముఖం మాత్రం గంభీరంగా ఉంది. జూలియట్, వివాహం గురించి ఆలోచించాల్సిన సమయం వచ్చింది. జూలియట్ వినయంగా అంది, అది నా కలలో కూడా లేదు.
తల్లి మృదువుగా చెప్పింది, ఈ రాత్రి విందులో ప్యారిస్ని చూడు. నీ మనసు ఏమంటుందో చూడు. నీ నిర్ణయం మా సమ్మతితోనే ఉంటుంది. జూలియట్ తల వంచింది. అనుమతి ఉంది, కాని ప్రేమ లేదు. రాత్రి పడింది. మాస్కులు ధరించిన యువకులతో రోమియో విందుకు బయల్దేరాడు. అతని మనసులో ఒక మాట తిరుగుతోంది. ఈ రాత్రి ఏదో జరగబోతోంది. కాపులెట్టింటి విందు, వెలుగులతో నిండిన హాలు, సంగీతం, నృత్యం, నవ్వులు. ఆ క్షణంలో రోమియో చూపు ఒక్కచోట ఆగిపోయింది. ఆమె జూలియట్. ఆమె నిల్చున్న విధానం, ఆమె కళ్లలోని వెలుగు, ఆమె నిశ్శబ్దం అన్నీ రోమియో హృదయాన్ని తాకాయి. ఇంత అందం, ఇంత పవిత్రత. అతని మనసు ఆగిపోయింది. వారు దగ్గరయ్యారు. మాటలు కాదు, స్పర్శలు కాదు, భావాలే మాట్లాడాయి. ఆ మొదటి స్పర్శలోనే ప్రేమ పుట్టింది. కాని ఆ ఆనందం ఎక్కువసేపు నిలవలేదు. రోమియో తెలుసుకున్నాడు ఆమె కాపులెట్ వంశానికి చెందినదని. జూలియట్ తెలుసుకుంది అతను మాంటేగ్యూల వంశానికి చెందినవాడని. శత్రువులు. జూలియట్ గుండె పగిలిపోయింది. నా ప్రేమ నా ద్వేషంలో పుట్టింది. రోమియో ఊపిరి ఆగిపోయింది. నేను ప్రేమించిన అమ్మాయి నా శత్రువు ఇంటిలోనిదే. ఆ రాత్రి నవ్వులతో నిండిన వారి హృదయాల్లో యుద్ధం మొదలయ్యింది. ప్రేమ పుట్టింది, కాని దాచాల్సి వచ్చింది. శత్రుత్వం మధ్య ప్రేమ నిలబడగలదా? లేదా ప్రేమే శత్రుత్వాన్ని కాల్చేస్తుందా? ఈ రాత్రి మొదలైన స్పర్శ రేపు రహస్యమవుతుందా? లేదా వెరోనా నగరాన్ని కుదిపేసే విధిగా మారుతుందా? శత్రుత్వం మరిగిపోతున్న రెండు కుటుంబాల మధ్య ఈ నిషిద్ధ ప్రేమ ఎలా నిశ్శబ్దంగా పెరుగుతుంది? దాని వెనక ఉన్న రహస్యం ఏమిటి? తెలుసుకోవాలంటే Part 3 మిస్ అవ్వద్దు.